నేను ఏమంటున్నాను, నా నా ప్రాబ్లం ఏంటంటే ప్రతి సంఘంలో ఇదే సిద్ధాంతం చెప్పినప్పుడల్లా నాకు తగులుతుంది ఏదో ఒక తప్పు ఉన్నట్టు. ఇదే సిద్ధాంతం బైబిల్ లేనే లేదు. నేను నా భావన. When I wanted to become a leader, I will tell there is no doctrine in the Bible. Doctrine is all about how you understand. అదే డాక్టర్గా నువ్వు అనుకుంటావు, ఒరిజినల్ డాక్టర్ని ఎవరికి తెలియదు. ఇది నా సిద్ధాంతం. Amen. Nobody ever learned the mysteries of the kingdom of God. Amen. We are all trying to achieve things. We are all trying to get the revelation. అదే సత్యం నమ్మడానికి నేను చెప్పగానే పక్కన ఇప్పుడు నా నాకు విశ్వాసాలు ఉన్నారు కదా, మహేష్ అన్న చెప్తే కరెక్ట్గానే ఉంటుంది అని అనుకున్న వారే మిగిలిన వారు. వాళ్ళందరూ తయారు చేసేసిన వారే సిద్ధాంతంగా అయిపోయింది తప్ప ఇదే సిద్ధాంతం లేనే లేదు Bible. Paul says my doctrine అన్నారు. ఆ పాల్ రెవల్యూషన్ ఎవరికి అర్థం కాలేని ఆయనే చెప్పేశాడు, పేతురు చెప్పేసిండు. మరి అర్థం కాలేని రెవల్యూషన్ ఇదే సిద్ధాంతం మనం ఎలా చెప్పగలము అంటున్నా. ఇంకొకసారి చెప్తాను, అర్థమైందా లేదా? సిద్ధాంతం అనేది బైబిల్లో మాత్రమే ఉన్నది. బైబిల్ నుంచి మనం బయట తీసుకున్న తర్వాత ఆ సిద్ధాంతం లేదంటున్నా. Those we are agreeing, though we are agreeing something as foundations, originally God only have to tell. మన అందరూ పది మంది ఒప్పుకున్నంత మాత్రం అది సిద్ధాంతం కాదు. కానీ పది మంది ఒప్పుకున్నప్పుడు అది సిద్ధాంతంగా అందరు నమ్ముకుంటున్నారు. ఓకే, ఈ మీకు ఇదే అర్థం. ఇదంతా పెద్ద వాక్యము, నేను చిన్న వాక్యం చెప్తాను. మీలో పాపం లేని యెడల మీరు తీసుకున్నప్పటికీ ఎందుకు వందలో వందలో పది మంది తీసుకోరు అంటే వాళ్ళు పాపంలో అనుకుంటున్నారు. కానీ సేవకుడు ఎందుకు నేను పాపిష్ అనుకోలేదు? ఒరిజినల్గా కమ్యూనియన్ ఎలా ఇవ్వాలి తెలుసా? రెండు వేల సంవత్సరాలు ఎలా ఇవ్వాలి నేను మీకు చెప్తాను. ఇదే కమ్యూనియన్. ఎక్కడ కమ్యూనియన్? ఏ కమ్యూనియన్ ఏమి లేదా? సరే ఓకే, ఇదే కమ్యూనియన్. ఇది కమ్యూనియన్. ఇది నిత్య నూతన నిబంధన యొక్క దివ్యమైన పాత్రము. దీనిని భుజించిన వారు ఇలా చేసిన తర్వాత చేసిన తర్వాత మీలో పాపం లేని వాడు దీనిని తాగగలను తినగలను అని చెప్పిన తర్వాత ఎవరు పాపం పాపం లేనివాడు పవిత్రుడు ఎవరు లేదు కనుక పెట్టేస్తాం, ఇంటికి వెళ్ళిపోయి అన్నాడు. హల్లెలూయా. పాత్రను తీయాలి, లోపల పెట్టాలి, ప్యాక్ చేయాలి, లోపల పెట్టేసాలి. Every week original communion means this is the communion of the cup of the new covenant and the Lord has given to you. Anybody who does not have sin can take it. Anybody there? Anybody there? Even I am not there. అని పెట్టేసి ఇంటికి వెళ్ళిపో. ఇది ఒరిజినల్ కమ్యూనియన్. హల్లెలూయా. వాక్యం ప్రకారం జీవించాలంటే. But the other method is, నేనేమంటున్నాను, ఈ రక్తము ద్వారానే పవిత్రపరచబడుతున్నాను కనుక అందరూ దీనిని భుజింపని చెప్పడే correct. Hallelujah. Nobody is restricted from taking the body of Christ అని నా సిద్ధాంతం. ఆమేన్. ఇప్పుడు నోబడి అన్నప్పటికీ మీరు చాలా మంది సంఘంలో ఏం చెప్పారంటే బ్యాప్టిజం తీసుకున్న వాళ్ళు మాత్రమే, అందరు చెప్పండి, అలా బ్యాప్టిజం తీసుకున్న వాళ్ళు కదా తీసుకోవాలి, అంతే కదా మీ సిద్ధాంతం. ఇది ఎవరు రాశారు మీకు ఇట్లా? ఎవరన్నా స్క్రిప్చర్ రెఫరెన్స్ చెప్పగలరా? ఉన్నాయి స్క్రిప్చర్ రెఫరెన్స్, కానీ మీకు మీకు తెలుసా? మీకు తెలియదు, అందుకే ఎస్కేప్ అయిపోతాం మనం.
మీరు చెప్పే ఏదైనా స్క్రిప్చర్ రెఫరెన్స్ ఉన్నాయా? గూగుల్లో పెట్టినా కూడా. బ్యాప్టిజం తీసుకున్న వాళ్ళే ఈ ఈ కమ్యూనియన్ తీసుకోవాలని రూల్ ఎవరు తయారు చేశారు? ఎందుకు తయారు చేశారు? వితౌట్ అన్వర్తిలీ. సరే, బ్యాప్టిజం తీసుకున్న వాళ్ళు అండర్స్టాండింగ్ లేకపోయినా తినొచ్చా? ఈ వర్తికి వర్తికి ఆనర్ చెప్తాను, ఓకేనా అందరూ? సరే, ఓకే. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండు అధ్యాయం ఇరవై ఏడు వచనం అదే కదా చెప్తున్నారు. Twenty seventh verse you are telling. I want to talk about many things. ఇట్లనే బైబిల్లో కాదు, మీ లైఫ్. నేనేమంటా, నేను బైబిల్లో ఒకటి మాత్రం చెప్పలేదు, మీ లైఫ్లో అన్నిటినీ రీసెర్చ్ చేసి చేయండి. ఆమేన్. ఏదైనా ఒప్పుకోవద్దు. హల్లెలూయా. అన్నింటిని నిదానించి గమనించి రీసెర్చ్ చేయండి, లోతుకు వెళ్ళండి, అడగండి. మీరే వెతికి దొరికితే హండ్రెడ్ పర్సెంట్ నిద్ర నుంచి లేపినా మీరు ఆన్సర్ చెప్తారు. మీకే వచ్చిందనుకో రెవల్యూషన్, నిద్ర నుంచి లేపినా ఆన్సర్ చెప్తాను. నేను నేను ఎవరో చెప్పిన పిల్లలకి జస్ట్ ఇంపార్టెంట్. బైబిల్ కాలేజ్ ఎంతమంది చదువుతున్నారు? బైబిల్ కాలేజ్లో పోయి వన్ త్రీ ఇయర్స్ చదువుతున్నారు. నేను మీకే ఒక అధ్యాయం ఇస్తున్నా, జాగ్రత్త. I will give you chapter to read. Okay, Philemon read చేయండి, నేను టెస్ట్ పెడతాను అన్నాను. మీకు ఫిలమన్ రీడ్ చేయండి, నేను టెస్ట్ పెడతాను అన్నాను. మీరు అది చదివినప్పటికే ఎట్లా చదువుతారు? ఆన్సర్ ఫాస్ట్ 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 ఎట్లా చదువుతారు? ఎక్కడెక్కడ క్వశ్చన్స్ ఉన్నాయి, ఏమేమి క్వశ్చన్స్ రావచ్చు, దానికి ఇదే ఆన్సర్ ఉండొచ్చు, అట్లనే కదా చదువుతారు. ఎవరన్నా రెవల్యూషన్తో చదువుతారా? That's why ninety nine percent of the people in the Bible college will not come with anointing. Amen. Why? Because అక్కడ పాస్టర్ ఆఫీసరు, టెస్ట్ ఉంది, టెస్ట్ కోసం ఆ రోజు రాత్రి ఖర్చు కూర్చొని బైబిల్ చదువుతారు. అసలు బైబిల్ లోపలికి రెవల్యూషన్గా వెళ్ళదు. టెస్ట్ వైజ్గా క్వశ్చన్కి ఆన్సర్ వస్తుంది. They are all teachers, they know Bible. Only layer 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 they know, upper layer they know. ఈజీగా ఆన్సర్ చెప్తారు. క్రీస్తు శరీరం మన అందరి పాపంలో క్షమిస్తా అనేస్తారు. క్రీస్తు శరీరం ఎట్లా క్షమిస్తున్న విషయాలు వాళ్ళకి లోపల దిగనే, because it's test oriented syllabus. నేను టెస్ట్ పెడతా హండ్రెడ్ పర్సెంట్. నాకేం నీకు మీరు ఒక అధ్యాయం ఇవ్వండి, టెస్ట్ అని చెప్పండి, నేను వేరే విధంగా చదువుతా. ఆల్ క్వశ్చన్ ఆన్సర్గా చదువుతా. ఈ క్వశ్చన్ రావచ్చా, ఈ క్వశ్చన్ రావచ్చా, అట్లనే చదువుతా. కానీ దేవుడు ప్రేమ లేఖనాన్ని ప్రేమగా చదివి అర్థమైనంతగా చదవను. ఈ క్వశ్చన్ ఎవడైనా ఉండరా, నేను దేవుడు లేఖనం చదువుకుంటానా చదివిన వాడు చాలా తక్కువ. తర్వాత అన్నీ నీకు అర్థమైందనుకో, ఏ క్వశ్చన్ ఆన్సర్ చేయగలరు కదా మీరు. లెసనే మీకు అర్థమవుతాయి, ఏ క్వశ్చన్ మీరు ఆన్సర్ చేయగలరు. బట్ నీకు లెసన్ అర్థం కావాలదే కోరిక. మీరు టెస్ట్ కోసం చదివిన వాడు పాస్ మాత్రమే అవుతారు, కానీ దేవుడు రెవల్యూషన్ పొందలేరు. నేను చెప్పినంత విషయాలు అన్నీ మీకు గ్రహింపరాదు. ఎందుకంటే మీ మైండ్, మీ మైండ్ అంటే మీరు కాదు, చాలా మంది మైండ్ ఇది సిద్ధి ఆల్రెడీ పడిపోయింది, ట్రెడిషన్లో పడిపోయింది, అదే సత్యం నమ్మేశారు. కాబట్టి నేను చెప్పిన చాలా చెప్పాల్సి వస్తుంది మీకు, ఇది కరెక్ట్ అది కరెక్ట్ అది చెప్పాల్సి వస్తుంది. అయినా మీకు మా బుర్ర ఎక్కదు. ఎందుకంటే ఎందుకంటే మీ మైండ్లో ఆల్రెడీ ఇదే సత్యమని పడి ఉంది. So it is taking so much time for me to explain a normal clear లేకనే చెప్పినా కదా, పాపం లేని విషయం, చిన్న విషయం. అందరూ పాపిస్తున్న విషయాలు తెలుసుకున్నా కూడా సేవకుడు ఇక్కడి నుంచి పాపం లేని వ్యక్తిని చెప్తున్నారు చూడు, అది ఎంత తప్పు. ఎవరన్నా పాపం చేస్తున్నారా ఎందుకు చెప్పాలి? అరే మీరు ఎవరు, మీరందరూ పాపిస్తున్నారు చెప్పాలి. ఏం చెప్పాలి? మీరందరూ నాతో పాటు పాపిస్తులు, ఇప్పుడే పాపను క్షమించండి, దేవుడు రక్తం మిమ్మల్ని పరిశుద్ధపరచుకొని చెప్పుకుని ఈ రక్తం తాగండి రా, ఈ రక్తమే మిమ్మల్ని పరిశుద్ధపరుస్తుంది. అప్పుడు రక్తమే పవిత్రపడుతున్నప్పటికీ అన్ని జనుడికి నీకేం తేడా? ఇద్దరు ఒకటే కదా. Is also sinner, you also sinner. What is the difference between you and him?
What is the difference between you and him? You are is a sinner, you are a sinner. You are baptized sinner, is unbaptized sinner. అంతే కదా.